ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఆయన ఐప్యాక్ టీంతో ప్రతినిధులతో కలిసి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి చాలా కాన్ఫిడెంట్ గా అయితే ఉన్నారు, ఒకసారి వినిపిద్దాం.
Last time, out of 175, 151 itself is a tall number. Someone told me 22 out of 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 22.
ఈయన ఇంకా ఇక్కడ 151కి ఎక్కువ వస్తాయి, 22 ఎంపీలకి ఎక్కువ వస్తాయి అన్నారు, కానీ 25 175 అనలేదు, కానీ రీచ్ అవుతాం అన్నట్టుగా. కానీ చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు. పోలింగ్ తర్వాత కూడా, పోలింగ్ శాతం పెరిగిన తర్వాత కూడా ఏంటి ఈయనలో ధీమాని ఎలా చూడాలి?
ఓడిపోతారని ఎవరైనా చెబుతారా?
అనరు, కానీ ఓటింగ్ శాతం పెరిగిందంటే అధికార పక్షానికి థ్రెట్టే కదా అనేది ఒక ఫీలింగ్.
ఇప్పుడు ఒక ఫార్ములా 2 2 4, 2 3 6, ఇది మనకి ఎకనామిక్స్ చదవక్కర్లేదు, గణాంకాలు ఇది గుడింతాలు తెలిసిన ప్రతి ఒక్కడికి తెలిసింది.
అవును.
కానీ రాజకీయాల్లో 2 2 22 అవ్వచ్చు, 2 1 0 అవ్వచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఒకే ఫార్ములా ఉండదు. ఎందుకు అంటే ఇక్కడ ఇంట్లో ఒక ఇంట్లోనే నలుగురికి నాలుగు మనస్తత్వాలు ఉంటాయి.
అవును.
ఇక ప్రజల్లో కోట్ల మనస్తత్వాలు, ఎవరిది ఎలా జడ్జి చేస్తారు ప్రాక్టికల్గా? ఇక్కడ బేసిక్గా మన కళ్ళెదురుగుండా చూస్తే 2004 సంవత్సరంలో 99 కంటే కూడా పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. కానీ మరి పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతిపక్షం వచ్చింది అధికారంలోకి. 2009లో కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, అధికారం దిగింది. అయితే అప్పుడు చిరంజీవి ఉన్నాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ విడిగా లేడు కదా అన్నటువంటి ఒక ఫినామినా. మరి మమతా బెనర్జీకి మొన్న పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, కానీ ఆవిడ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్కి 2018లో అక్కడ రెండు ఉన్నాయి కదా, విడివిడిగానే ఉన్నారు కదా, కూటమంతా ఒకవైపు, బీజేపీ ఒకవైపు ఉందిగా మరి.